తపస్వి ఆడియో స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పం. జరిగిన కథ. రాజా అడిగిన ప్రశ్నలకి సిమి తనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తాను అంటుంది. మరోవైపు రాధ మాటలతో అహల్య తనని ఇబ్బంది పెడుతున్న వారికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అనుకుంటుంది. ఇక వినండి మూడవ భాగం. జెస్సీ బేబీ, మనకిప్పుడొచ్చిన లోటేంటోయ్? ఎంచక్కా నీకు నేను, నాకు నువ్వు, ఎలాంటి బాదరబందీ లేకుండా ఎంతో హాయిగా ఉన్నాంగా. మన ఆస్తులు అంతస్తులు చూడు అనకూడదు, కానీ మన ఇరుపక్షాల చుట్టాల్లో ఎవరికైనా ఇన్ని ఆస్తులున్నాయా? మన రెండు వైపుల బంధువుల్లో మనంత ఎదిగిన వారు ఎవ్వరూ లేరు darling. You should treat your man for that. జెసికాను దగ్గరగా లాక్కుంటూ అన్నాడు సుకుమార్. నీకింకా ఏం కావాలో చెప్పు డార్లింగ్, నీ కాళ్ల ముందు రాసులుగా పోస్తాను. నీ ముఖంలో ఎప్పుడూ నవ్వు చెదరకుండా చూడటమే నా జీవితాశయం. నా జెస్సీ పెదవులకు నవ్వులు మాత్రమే అలంకారాలు గర్వంగా అంటూ ఆమె పెదవులను తన పెదవులతో బంధించేశాడు సుకుమార్. అతికించిన చిరునవ్వుతో కళ్లల్లో చిప్పరిల్లుతున్న తడిని దాచేస్తూ సుకుమార్ గుండెల్లో ఒదిగిపోయింది జెస్సికా. కోట్ల ఆస్తులున్నా, ఎంతటి అంతస్తులున్నా, ఎన్ని రాసులు పోసినా కొనలేని పేదరికంతో బాధపడుతోంది జెస్సికా మనసు. ప్రతి వ్యాపారంలోనూ భర్తకు తన వంతు సహకారాన్ని అందిస్తూ చేయూతగా నిలిచింది. వ్యాపారాలన్నీ 3 పువ్వులు 6 కాయలు అయ్యాయి. కానీ మనసులో వెల్తి మాత్రం వెల్తిగానే మిగిలిపోయింది. ఒక కుటుంబం సంతోషంగా ఉందని చెప్పుకోవడానికి అదొక్కటే చాలదు. నా కడుపు పండలేదు. ఇంతటి ఇల్లు, పిల్లల నవ్వులు కేరింతలు లేక బోసిపోయింది. నాకు తల్లినయ్యే భాగ్యం లేదా? ఇక జీవితాంతం ఇలా చిగుళ్ళు లేని మోడుగా బ్రతకాల్సిందేనా? జెస్సీని నిరుత్సాహం, నిరాశ, నిస్పృహలు ఆవహించాయి. జెస్సీ, జెస్సీ డార్లింగ్, ఇదిగో చూడు నీకోసం ఏం తెచ్చానో ఉత్సాహంగా అన్నాడు సుకుమార్. రవ్వల నెక్లెస్ని చూసి రవ్వంతైనా వికసించని జెస్సీ మోమిని చూసిన సుకుమార్కు బాధ కలిగింది. ఆమెను దహిస్తున్న బాధ దినదిన ప్రవర్ధమానమవుతోంది. ఇది ఆమెతో పాటు తనని, తమ ప్రపంచాన్ని దహించేస్తోంది. దీనికి పరిష్కారం వెతికి తీరాలనుకున్నాడు సుకుమార్. రాజా, నాకు నీ సహాయం కావాలరా. నీకు తెలియంది కాదు, మా పెళ్ళై 10 ఏళ్లు దాటిపోతోంది. దేవుడు అన్ని విధాలా మమ్మల్ని కరుణించాడు. నేనెన్నడూ ఊహించని ఉన్నత స్థాయిలో నన్ను నిలబెట్టాడు. అందుకు ఆ దైవానికి నేను సర్వదా కృతజ్ఞతతో ఉంటాను. కానీ అందమైన చంద్రబింబానికి మచ్చ ఉన్నట్టు మా జీవితాలకి పెద్ద లోటు కూడా పెట్టాడు. ఇంద్రభవనం లాంటి ఇల్లు, పసిపాపల కేరింతలు లేకపోతే అసలు ఇల్లు అనిపించుకుంటుందా? వ్యాపారాల్లో మునిగి తేలుతున్న నాకు ఆ లోటు పెద్దగా తెలియకపోయినా జెస్సీని మాత్రం పూర్తిగా దహించేస్తోంది. మానసికంగా తను రోజురోజుకి బాగా కృంగిపోతోంది.
చూడాల్సిన డాక్టర్లను చూడటము అయింది, చేయాల్సిన పూజలు చేయడము అయింది. ఎక్కడా లోపం లేదంటున్నారు వైద్యులు. మీ పూజలు ఫలిస్తాయంటున్నారు ఫాదర్లు, పెద్దలు. కానీ ఫలితమే కనుచూపు మేరలో కనిపించడం లేదు. ఈ మాటలు విని విని విసిగిపోయింది జెస్సీ. నువ్వే ఈ సమస్యకి ఏదైనా మార్గం చెప్పాలరా, ప్రాధేయపడ్డాడు సుకుమార్. నిరాశపడకురా, నువ్వే ఇలా అయిపోతే చెల్లెమ్మని ఊరడించేదెవరు? నీ కంపెనీ పేరు చెప్పుకొని ఎంతో మందికి ఉపాధి కల్పించావు. ఎన్నో కుటుంబాలను నిలబెట్టిన నీ కుటుంబం ఎన్నటికీ ఇలాగే ఉండిపోదు. నీ మంచి మనసుకు తప్పక మంచే జరుగుతుంది. మీరు నమ్మిన దైవం తప్పక మిమ్మల్ని కటాక్షిస్తుంది అనునయంగా అన్నాడు రాజా. అది కాదు రాజా, సంతానం లేకపోవడం అన్న సమస్య కంటే నా భార్య నాకు దూరం అయిపోతుందన్న భయమే నాకు ఎక్కువగా ఉందిరా. దీని కారణంగానే ఎప్పుడూ లేనిది మా మధ్య విభేదాలు కూడా వస్తున్నాయి. ప్రతి చిన్న దానికి కీచులాటలు అయిపోతోంది. పిల్లలు లేని కొరత జెస్సీ ఆలోచన విధానాన్ని సంకుచితం చేస్తోందిరా. నాకెప్పుడూ తోడుగా కొండంత బలంగా నిలిచిన జెస్సీ ఇప్పుడు నేనేం చేసినా అందులో తప్పులే ఎంచుతోంది. అయిన వారందరినీ శత్రువుల్లా చూస్తోంది. ఇదెవ్వరికీ క్షేమం కాదు కదా, మనసులోని అసలు బాధను బయటపెట్టాడు సుకుమార్. అన్నయ్య, ఒక్కసారి ఇంటికొస్తారా? ఆ ఒక్క మాట చెప్పి సమాధానం కోసం కూడా ఆగకుండా టక్కున ఫోన్ పెట్టేసింది జెస్సికా. ఏంటమ్మా, ఏం జరిగింది? గాబరాగా వచ్చాడు రాజా. చూడండి అన్నయ్య, ఇప్పటికిప్పుడు చెరో 15 లక్షలు వాళ్ళ అన్నయ్య పిల్లలకు చెల్లెళ్ళ పిల్లలకు ఇవ్వాలట. మొన్న బంగళా కట్టగా మిగిలినవి ఇలా ఇచ్చేద్దాము, మళ్ళీ హాఫ్ ఇయర్ క్లోజింగ్లో కలెక్షన్ బోల్డ్ వస్తుంది అంటున్నారు. మా తమ్ముళ్ళ పిల్లలకి కూడా అని నేను అనేసరికి మాత్రం ఈయన వినట్లేదు. ఇదేం న్యాయం? కోపంగా నిలదీసింది. అది కాదురా రాజా, వాళ్ళ తమ్ముడు మనతోనేగా వ్యాపారంలో ఉన్నాడు. ఎప్పటికప్పుడు బాగానే సంపాదించుకుంటున్నాడుగా. రెండోవాడు కూడా వాడి వ్యాపారాల్లో బాగానే సంపాదిస్తున్నాడు. మా వాళ్ళంటావా ఏళ్ల క్రితం శ్రీలంకలో స్థిరపడిపోయారు. అన్నయ్య ఎండు చేపల వ్యాపారం ఇప్పుడిప్పుడే కదా బాగా పుంజుకుంటోంది. ఈ ఏడు మనకొచ్చిన లాభాల్లో మిగిలిన డబ్బుంది. అది ఏ విధంగానూ మనకిప్పుడు అవసరం లేదు. వాళ్ళకిస్తే వారి వ్యాపారానికి చేదోడవుతుందనుకున్నాను. ఇక చెల్లెళ్ళ పిల్లలకంటావా, 2-3 ఏళ్లుగా వాళ్ళకి నేను ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడిస్తే బావుండనిపించింది అంతే, సంజాయిషీగా చెప్పాడు సుకుమార్. కుమారు, ఇప్పుడు ఇంకో 20 లక్షలు నీవి కాదనుకోవడంలో నీకు తరిగిపోయేదేముంది? ఈసారికి చెల్లెమ్మ చెప్పినట్టు చేసేయ్. పిల్లిపోరు పిల్లిపోరు పిట్ట తీర్చే అన్నట్టు వాళ్ళ గొడవను ఇట్టే పరిష్కరించేశాడు రాజా. రాజా ఒక మాట అన్న తర్వాత సుకుమార్ మరీ ఆలోచించే పనే ఉండదు, అక్షరాలా దాన్ని పాటించడం తప్ప. చెల్లెమ్మ, కుమార్ ఒప్పుకున్నాడుగా, ఇక పేచీలొద్దు. పెళ్ళై 10 ఏళ్లు దాటిపోయింది. ఇంకా మీ కీచులాటలు తగ్గాలి. మీ మధ్యకి మూడో వ్యక్తి వస్తే కానీ అవి తగ్గవు. ముందు దానికి నాంది జరగాలి, హాస్యమాడాడు రాజా.
అన్నయ్య, ఆ పుణ్యం కూడా నువ్వే కట్టుకోవాలి. దత్తత గురించి సిఫార్సును సూచించి అభ్యర్థనగా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది జెస్సీ. కుమార్, నేను మాట చెప్తాను వింటావా? అడిగాడు రాజా. నువ్వు చెల్లెమ్మ ఎవరినైనా దత్తత తీసుకోవచ్చు కదా, జంకుతోనే అన్నాడు. రాజా, నువ్వనాల్సిన మాటలేనా ఇవి? ఎవరికో పుట్టినవారు మనవారెలా అవుతారు? ఇంత ఆస్తి, ఇంత హోదా, సమాజంలో పలుకుబడి సంపాదించిన నేను నా అన్న నలుసుని కాకుండా ఎవరినో నాది అని చెప్పుకుని ఎలా పెంచుతాన్రా? అలా చేసినా ఆ బిడ్డ మీద మమకారం ఎలా వస్తుంది? నా రక్తం కాని దాన్ని నాదిగా నేనెలా స్వీకరిస్తాను? అది నా వల్ల కాదురా, నా వల్ల కాదు. ఎందరో డాక్టర్లను చూశాం, కొన్నాళ్లు మందులు వాడాం, ఇబ్బందేం లేదంటారు. కానీ మేమనుభవిస్తున్న క్షోభకి సమాధానం మాత్రం దొరకట్లేదు. ఇప్పుడు నువ్వు చెప్తున్న పరిష్కారం నాకు ఏమాత్రం సరైందనిపించడం లేదు అన్నాడు సుకుమార్. కానీ నా జెస్సీ కోసం నేను ఏం చేయడానికైనా రెడీ అన్నాడే కాని కుమార్ స్వరంలో నిరాశాభావం తొణికిసలాడింది. సర్లే సుకుమార్, ఆ సంగతి గురించి తర్వాత ఆలోచిద్దాం. నువ్విలా మనసును కష్టపెట్టుకోకు. నీ మనసులోని మాటేంటో తెలుసుకోకుండా నేనే తొందరపాటుగా అన్నాను. నిన్ను నొప్పించుంటే నన్ను క్షమించరా అన్నాడు రాజా. మన మధ్య ఎన్నడూ రాకూడని మాట ఈ క్షమాపణ. ఇంకెప్పుడూ అలా అనకు రాజా అంటూ రాజాని తన చేతులతో చుట్టేశాడు కుమార్. భ్రమరా, చూశావా దైవలీలలు ఎలా ఉంటాయో? అన్నీ ఇచ్చిన దేవుడు మన కుమార్ జెస్సీలకి సంతాన భాగ్యాన్ని ఇవ్వలేదు. ఆ దంపతులకి ఇప్పుడు అదే పెద్ద సమస్యగా మారింది. అన్యోన్యంగా ఉండే వారిద్దరి మధ్య విభేదాలు కూడా ఆ కారణంగానే వస్తున్నాయంటే నువ్వు నమ్మగలవా? అలా వాళ్ల మధ్య అంతరాలు పెరిగిపోకూడదని ఎవరినైనా పెంచుకోవచ్చుగా అని నేను వాడికి సలహా ఇచ్చాను. అది వాడికి అస్సలు నచ్చలేదు. ఆ తర్వాత నేను తొందరపడ్డానేమో అనిపించింది. మనసులోని మాటను భార్యతో పంచుకున్నాడు రాజా. అవునండి, ఇది చాలా సున్నితమైన సమస్య. వాళ్ళున్న పరిస్థితుల్లో వాళ్ళ మనసులో ఏం జరుగుతోందో వాళ్లకే తెలుస్తుంది. సమస్యకు వెలుపల ఉన్నవాళ్లుగా మనం సలహా ఇవ్వడం సులువే. కానీ ఆ బాధ పడుతున్నవారే ఇది సరైన సలహానా కాదా అని నిర్ణయించుకోగలరు. మనమిచ్చే పరిష్కారం సరైనదిగా వాళ్ళకి తోచకపోవడం వారి హక్కు. ఇలాంటి సున్నిత విషయాల్లో వాళ్ళ నిర్ణయాలు వాళ్లే తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇది ఒక వస్తువుకి సంబంధించిందో ఆస్తికి సంబంధించిందో కాదు. అలా అయితే సలహా ఇచ్చినా పర్లేదు. కానీ ఇదొక ప్రాణానికి సంబంధించింది. పూర్తిగా ఆలోచిస్తే కానీ నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. ఎంతో లోతుగా ఆలోచించి చెప్తున్న భ్రమర మాటలు విని ఆశ్చర్యం కలిగింది రాజాకి. మరెన్నడూ వాళ్ల అంతరంగిక విషయమైన ఈ విషయంలో కలుగజేసుకోలేదు రాజా.
Simi, Simi, where is Kiran? I need an answer for this. ఎప్పుడు చూడని కోపాన్ని రాజామోహన్లో చూసింది సిమి. సార్, అది కిరణ్ సార్ కస్టమర్ రివ్యూ మీటింగ్కి వెళ్తానని చెప్పి వెళ్లారు అంది సిమి. ఇంకెక్కడి రివ్యూ? ఇలాగే ఉంటే మన స్టాక్స్ అన్నీ మన దగ్గరే ఉండిపోతాయి. నిన్న చేరవలసిన శ్రీరామ్ బేకరీకి స్టాక్ అందనే లేదు. కేక్ అండ్ బేక్స్ వాళ్ల బిల్లులో డిస్కౌంట్ చూపించకుండా బిల్లులు పంపించారు. అసలు ఏం జరుగుతోంది? ఇది పొరపాటా లేకపోతే ఏం చేస్తారో చూద్దామనా? ఆరా తీసి చూస్తే రెండు విడతలుగా ఇదే జరుగుతోంది. మన బిల్లుల్లో సరిగ్గానే ఉంది, మరి తేడా ఎక్కడొస్తోంది? కిరణ్ కింద పనిచేస్తున్న అకౌంట్లని నిలదీశాడు రాజా. ఎవ్వరూ నోరు మెదపలేదు. అప్పుడే అక్కడికి వస్తున్న కిరణ్, సార్, మన సబ్ డీలర్ల మార్జిన్ను మనం ఎక్కడా అకౌంట్స్లో చూపించడం లేదు. ఆ మార్జిన్ కూడా కన్సైన్మెంట్ బిల్లులో రిఫ్లెక్ట్ అవుతుంది వివరించాడు. This is highly atrocious. ఆ బిల్లు కన్సైనీకి పాస్ చేయకపోవడం is unethical. ఇలా ఎన్నాళ్లుగా జరుగుతోంది? వాళ్ళు మన ఎస్టీమ్డ్ కస్టమర్లు కాబట్టి మన నోటీస్కి తీసుకురాలేదు. ఇది వారి నమ్మకాన్ని మనం మొమ్ము చేసినట్టేగా. మన కస్టమర్లు మనకి దేవుళ్ళు. వారి నమ్మకాన్ని కోల్పోయిన నాడు వ్యాపారంలో మనం ఒక మెట్టు కిందకి జారినట్టే. కస్టమర్లని దూరం చేసుకోవడానికి మనం కొద్ది కొద్దిగా చేరువవుతున్నట్టే ఆగ్రహపడ్డాడు Raja. Simi, I need your help. Discount quote ఇచ్చి మన వల్ల అవి బిల్లులో రిఫ్లెక్ట్ అవ్వని కస్టమర్స్ లిస్ట్ కిరణ్ సెక్షన్ వాళ్ళు మీకు ఇస్తారు. ప్రతి ఒక్కరికి నా తరఫున డివో లెటర్ రాయండి. జరిగిన పొరపాటుకి రిగ్రెట్స్ చెప్తూ కరెక్షన్స్తో సరైన బిల్లులు డిస్కౌంట్ మొత్తాన్ని త్వరలోనే పే చేస్తామని రాయండి. ఇది కస్టమర్ నమ్మకానికి సంబంధించిన విషయం. మన కస్టమర్లను మనం వాల్యూ చేస్తేనే మన వ్యాపారం సాగుతుంది అని చెప్తున్న రాజా ముఖంలో కొంత రిలీఫ్నెస్ కనిపించింది. సుకుమార్, నీ అంగీకారం లేకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అఫ్కోర్స్ నువ్వు ఆమోదిస్తావన్న నమ్మకంతోనే అన్నాడు రాజా. రాజా, నాకిది నచ్చలేదు అన్నాడు సుకుమార్. ఇప్పుడేం జరుగుతుంది? రాజా నిర్ణయం సుకుమార్కి ఎందుకు నచ్చలేదు? ఆ విషయంగా ఇద్దరికీ ఏమైనా మనస్పర్ధలు రానున్నాయా? లోపమేమీ లేదని డాక్టర్స్ చెప్తున్నా సుకుమార్ జెస్సీలకి పిల్లలు పుట్టకపోవడానికి కారణమేంటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పము ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.